హలో అండి, అందరికీ నమస్కారము. ధన త్రయోదశి రోజున లక్ష్మీదేవిని, శ్రీ కుబేరుడిని ఏ విధంగా పూజించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ధన త్రయోదశి అనగా అర్థం, ధన అంటే సంపద, త్రయోదశి అంటే చంద్రపక్షంలోని పదమూడవ తిథి. దీపావళి పండుగ ప్రారంభమైన మొదటి రోజు ఇదే ధన త్రయోదశి. ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవి, కుబేరుడు, ధన్వంతర స్వామి, యమధర్మరాజు పూజలు అత్యంత శుభప్రదం. పూజకు ముందు నియమాలు. ఉషోదయ స్నానం, తులసి ఆకులు, చందనం కలిపిన నీటితో స్నానం చేయాలి. ఇంటి శుభ్రత, ఈరోజు ఇంటిని పూర్తిగా శుభ్రం చేసి దీపాలంకరణ చేయాలి. కొత్త వస్తువు కొనడం, బంగారం లేదా వెండి వస్తువులను కొనడం శుభం. దీపం వెలిగించడం, సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించడం తప్పనిసరి. మనసు ప్రశాంతంగా, కోపం, అబద్ధం, ఇతరులపై దురాభిప్రాయం లేకుండా పూజ చేయాలి. చేయరానివి: అప్పు ఇవ్వకూడదు, పాత చెత్త పడేయకూడదు, జుట్టు తుడుచుకోవద్దు. అవసరమైన పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, చందనం, పూలు, తులసి ఆకులు, పాలు, చక్కెర, లడ్డు లేదా పాయసం, నాణాలు, బంగారు లేదా వెండి వస్తువు, గోమయ దీపం లేదా మట్టి దీపం, నువ్వుల నూనె లేదా నెయ్యి, వత్తి. పూజా విధానం. శ్రీ మహాలక్ష్మి పూజ. ఒకటి, పూజా స్థలంలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని ఉంచండి. రెండు, దీపం వెలిగించి చేతులు కడిగి పూజ ప్రారంభించండి. మూడు, కుంకుమ, పసుపు, పువ్వులు, పండ్లు సమర్పించండి. దీపం వెలిగించాక ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మై నమః. కనీసం పదకొండు సార్లైనా జపించండి. శ్రీ కుబేర పూజ. ఓం యక్షాయ కుబేరాయ వై శ్రవణాయ ధనాధిపతయే ధనధాన్య సమృద్ధిమే దేహి దాపాయ స్వాహ. కుబేరుడిని పూజించడం ద్వారా సంపద, భౌతిక సౌఖ్యం లభిస్తాయి. నెక్స్ట్ ఆరోగ్యం కోసం శ్రీ ధన్వంతరి స్వామి పూజ. మంత్రం: ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయ వినాశనాయ త్రైలోక్యపతయే శ్రీ మహావిష్ణవే నమః. ఈ మంత్రం ఆరోగ్య శాంతి మరియు దీర్ఘాయుష్షు కోసం. నెక్స్ట్ యమ దీపారాధన ఏ విధంగా చేయాలో చూద్దాం. సాయంత్రం ప్రదోషకాలంలో అంటే సూర్యాస్తమయం తర్వాత నలభై ఐదు నిమిషాల లోపు ఈ యమదీపం అనేది వెలిగించాలి. నువ్వుల నూనెతో మట్టి దీపంలో సిద్ధం చేసుకోవాలి. దీపం ఇంటి ప్రధాన ద్వారం బయట దక్షిణ దిశ వైపు ఉంచాలి. ఈ మంత్రాన్ని జపిస్తూ దీపం వెలిగించండి. ఓం యమాయ నమః. దీపం దదామి పుత్రార్థం ఆయురారోగ్య సిద్ధయే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపోమే హరతం పాపం సత్యజ్యోతి నమోస్ముతే. ఈ దీపం యమధర్మరాజుకు అర్పణంగా భావించాలి. ఈరోజు దానం చేయవలసినవి: నువ్వులు, ఆవాలు పాప విమోచనం, దీపం నూనె లక్ష్మీ కటాక్షం, బియ్యం ఆహారం అన్నం శ్రీ పెరుగుతుంది, వస్త్రం బంగారం సౌభాగ్యం, పుస్తకాలు విద్యా సామాగ్రి జ్ఞానం. ధనత్రయోదశి ఫలితాలు.
సంపద, లక్ష్మీ కటాక్షం, ధన సంపద, భౌతిక సౌఖ్యం కలుగుతాయి. మనసుకు ప్రశాంతత, కుటుంబ సమతుల్యత వస్తుంది. పాప విమోచనం, పాత పాపాలు నష్టాలు తొలగుతాయి. ఆరోగ్య ధన్వంతరి పూజ వలన వ్యాధి నివారణ, దీర్ఘాయుషు, యమభయ నివారణ, యమదీపదానం వల్ల అకాల మరణం దూరమవుతుంది. చివరగా ముగింపు ప్రార్థన. కృతామయ సకల పూజాం త్వం గృహణ మాయి సంతోషం కురుష్వ త్వం మహాలక్ష్మి దేహిమే ధనధాన్యాది సర్వకామాన్ మహేశ్వరి. ఫ్రెండ్స్, వీడియోని ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.